దోస పండ్లు అయితే తినండి, ఎండాకాలం మంచిదన్నమాట. చల్లగా 10 బోధులు అయితే నాటినా అనమాట. ప్రస్తుతానికి ఇది ఫస్ట్ టైం నాటడం నేనైతే సో అందుకే అనమాట ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నది. సో తెలియదే మీకు తెలిసిందే కదా. సో
నీ దొంగ భలే దొంగ నువ్వా?
సో చెమట పట్టే దానివల్ల అయితే ఇన్ఫెక్షన్ అయింది అంటున్నారు. Hey guys, good morning, welcome back to my new vlog. So friends, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ప్రస్తుతానికి ఇప్పుడు తెల్లారి 9 అవబోతుంది టైం అయితే. సో తెల్లారితో టిఫిన్ అయితే తింటున్నాం అనమాట. సో ఏం తింటున్నాం చూడండి, బోండాలు అయితే తింటున్నాం అనమాట. కారం బోండాలు అనమాట. సో లాస్ట్ వీడియోలో మీరు చూసుంటారు, సాయంత్రంగా బోండాలు అయితే చేసినాం కదా. సో అది టయానికి తినలేకపోతున్నాం అనమాట. సో అది ఇప్పుడు తింటున్నాము. సో ప్రస్తుతానికి పాప కూడా తింటుంది. హాయ్ చెప్పాడే, వెరీ గుడ్. ప్రస్తుతానికి ఇంకా నగరం అయితే వెళ్ళేసి రావాలన్నమాట. సో హాస్పిటల్కి వెళ్ళేసి రావాలి. సో ఎందుకంటే కొద్దిగా నవ్వులు అనేది ఎక్కువ ఉన్నాయన్నమాట, వెనక సైడ్ బ్యాక్ సైడ్. సో నాకు నవ్వులు ఎక్కువ అయిపోతుంది అలర్జీ లాగా. సో అందుకనేసి హాస్పిటల్కి వెళ్ళేసి అయితే వద్దాం అనుకుంటున్నాను ఈరోజు అయితే. సో అందుకనేసి బయలుదేరినాను అనమాట. సో ప్రస్తుతానికి ఎండ కూడా వివచ్చంగా వస్తుంది ఇప్పుడైతే, నిన్న కూడా అదేలాగా పోయిందనమాట. సో ఎండకు ముందుగా పోయేసి అయితే చూసుకొని వచ్చేయాలి.
ఏంది ఏం చేస్తున్నావా? డాడీకి తుంచి పెడుతున్నావా? పెట్టు డాడీకి నోట్లా.
పెట్టా పెట్టు డాడీ, డాడీకి పెట్టా. వెరీ గుడ్, బిడ్డ మేలు చూసి నేర్చుకోండి. పెడతాను డాడీ. Very good daddy. సాయంత్రం చోకోబార్ ఒకటి తెస్తా, చేసేదా? చాక్లెటా? డైరీ మిల్క్ ఒకటి తెచ్చేదా? సరే. అందరు దేనికి మీద బిడ్డ మేలు పెడుతున్నా డాడీకి. చాక్లెట్ చేస్తా డాడీ, సరేనా? సోంబేరి మొహం సోంబేరి కూర్చోండి. అట్ట బిడ్డ ఒకసారి పని చేస్తున్నదా?
సో ప్రస్తుతానికైతే ఫంగల్ ఇన్ఫెక్షన్ అనేసి ఓపీ అయితే రాయించినారనమాట. సో ఇంక ఇక్కడ హాస్పిటల్కి అయితే చూపించుకొని అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతానికి ఈ ఆయిల్మెంటు అండ్ ట్యాబ్లెట్స్ ఇచ్చినారనమాట. సో ఫంగల్ ఇన్ఫెక్షన్ అంట అది. సో చెమట పట్టే దానివల్ల అయితే ఇన్ఫెక్షన్ అయింది అంటున్నారు. సో చెమట పట్టకుండా చూసుకోమన్నారు అనమాట. సో ప్రస్తుతానికి ఇప్పుడే ఇంటికి వచ్చాం అనమాట. సో బిన్ని వెళ్ళేసి త్వరగా అయితే వచ్చాను అనమాట. ఎండ మామూలుగా లేదు. సో ఎక్కడన్నా బయట తిరగాలంటే భయం వస్తుంది అనమాట. నిద్రపోసిందా? ఉండదు దాంట్లో ఛార్జింగా? అమ్మో మేలుకున్నదే, చూస్తున్నది కండ్లే చూస్తున్నదే మీరు గుడ్లు వేసుకొని.
బండి సౌండ్ వచ్చింది, సోపు కన్నేసుకునింది.
రెడీ? నీ దొంగ భలే దొంగ నువ్వా, నట్టిస్తుంది పనుకోండేట్టుగా. అంతే డాడీ వచ్చేసాడు, ఇంకా బూస్ట్ వచ్చేసింది అనమాట. ఏ ఏ ఏ పచ్చున్నావా? పచ్చుకున్నావా?
ప్రస్తుతానికైతే జేసీబీ అయితే మనకి వచ్చేసింది అనమాట. సో ప్రస్తుతానికి ఇక్కడ వర్క్ చేస్తున్నారు, ఇదంతా క్లీన్ చేయిస్తాం అనమాట. సో ఎందుకనేది వీడియోలో కంటిన్యూగా ఉండండి, చూపిస్తాను మీకు, చెప్తాను అనమాట దేనికనేది. సో మొత్తం నీట్గా క్లీన్ చేయించేసి సో ఒక పని మీద అయితే తేతున్నాం అనమాట. సో అందుకోసం జేసీబీని పెట్టి మొత్తం క్లీన్ చేపిస్తున్నాం. ఇదైతే మన జాగా అయితే కాదు, వేరే వాళ్ళ జాగా ఇదైతే. సో వాళ్ళని ఇంకా వాళ్ళు ఖాళీగానే ఉండదు కదా జాగా అనేసి వాళ్ళని కనుక్కొని అయితే సో మనం బండి పెట్టినాం అనమాట. ఏం ప్రాబ్లం అయితే లేదు ప్రజెంట్ కోసం అయితే. ప్రస్తుతానికైతే జేసీబీ మొత్తం క్లీన్ చేసి సదర్పిచ్చేసి అయితే వెళ్ళిపోయిందనమాట. సో ఇంకా ఎందుకంటే ప్రస్తుతానికి మనం ఒక ఆవునైతే పడదాం అనుకుంటున్నాం అనమాట. ఆవుని పట్టి మేపుకునేదానికి, సో అమ్మ కోసం అనమాట. సో ఇక్కడ తెలిసిందే మీకు, పనులు అయితే ఏం లేవు అనమాట ఇక్కడ. సో అందుకనేసి ఒక ఆవును పట్టుకొని కసువు మొక్క నాటే, కసువు మొక్క ఉండాలి కదా, ఇంకా ఆవును పట్టుకొని కసువు మొక్క ఉండాలా. సో అందుకోసం అయితే మొత్తం క్లీన్ చేయాలన్నమాట. సో కొద్దిగా కసువు మొక్క వేసుకునేస్తే సో అప్పుడప్పుడు మన ఎండాకాలం ఇంకా ఎక్కడ మేపలేము, కసువు అయితే ఉండదు. సో అందుకనేసి కసువు మొక్క నాటేదానికైతే మొత్తానికి క్లీన్ చేయించాం అనమాట. ప్రస్తుతానికి ఆ జాగా వేరే వాళ్ళది, మందైతే కాదు. కాకపోతే వాళ్ళతో కొద్దిగా మాట్లాడుకొని సో ఖాళీగానే ఉంది కదా జాగా అయితే, సో అందుకనేసి మొత్తం క్లీన్ చేయించి కసువు మొక్క నాటేదానికైతే క్లీన్ చేయించాం అనమాట. సో ఇక్కడ దానికి కసువు మొక్క తెచ్చి నాటేయాలా, నాటేసి తొందరలో ఆవును కూడా పట్టాలా. సో దానికోసం అయితే చెప్పెట్టున్నాము. సో కొద్దిగా అమౌంట్ అనేది రావాలి, అది వస్తే సో ఇంకా ఆవు కోసం అయితే వెళ్ళాలా. ఎక్కడుందో మంచి ఆవును చూసి అయితే పట్టుకోవాలన్నమాట. సో మంచి పాలిచ్చే ఆవును అయితే పట్టుకుందాం అనుకుంటున్నాము. సో చూద్దాం ఎలా అవుతుందో ఏమో, ఏదో ఒక ఇన్వెస్ట్మెంట్ చేయాలి కదా. సో ఎల్లకాలం మనం ఒకే పని చేసుకోలేము. సో కొద్దిగా అట్లా ఇంట్లో ఒకడే కష్టంతో చేయాలని కూడా కష్టం కదా. సో అందుకనేసి ఏదో ఒకటి అమ్మకి ఆవు పట్టిస్తే సో ఆమె మేపుకుంటుంది, అమ్మ అయితే మేపుకుంటుంటుంది, మనం అడపదడప పనికి వెళ్ళేసి వస్తూ ఉంటాం. సో అట్లా జరుగుతూ ఉంటుంది అనమాట. సో అందుకోసమే అనమాట మొత్తం క్లీన్ చేయించింది. నెక్స్ట్ ఇంకా ఆవు కోసం కూడా వెళ్ళాలా. సో అప్పుడు కూడా మీకు చూపిస్తాను ఏ ఆవు అనేది పట్టుకునేది అనేది కూడా. సో వీడియోలో అయితే చూస్తానండి కంటిన్యూగా.
The next day.
ప్రస్తుతానికి మరుసటి రోజు మార్నింగ్ అనమాట ఇదైతే. సో నైట్ అయితే వెళ్ళేసి కసువు మొక్క అయితే తెచ్చినాం అనమాట. సో ఇదిగోండి, సో కసువు మొక్కలు అయితే తెచ్చినాము. వేరే వాళ్ళ దగ్గర అయితే పోయేసి కసువు మొక్క తీసుకొని వచ్చినాం అనమాట. సో ప్రస్తుతానికి ఇంక ఈ కసువు మొక్కే మనం ఇక్కడ నాటాలి. ప్రస్తుతానికి ఒక రోజు అయిపోయింది ఇది క్లీన్ చేసి అదర్పిచ్చేసి. సో ఇప్పుడు నీళ్ళు అయితే వస్తున్నాయి అనమాట, కుళాయి నీళ్ళు. సో దాని ద్వారా మనం కాలువ తీసుకొని సో పాదులు మారి తీసుకొని వాటిని నాటేయాలన్నమాట. కసు ప్రస్తుతానికైతే ఇవైతే ఒలిచినాను. సో ఇంకా కొద్దిగా ఒలవాలి. సో కొద్దిగా లేట్ అవుతుంది కాబట్టి ప్రస్తుతానికైతే ఎంతవరకు వస్తుందో అంతవరకు నాటి చూద్దాం. సో మళ్ళీ నీళ్ళు కుళాయి నీళ్ళు ఆపైపోతాయి అనమాట. సో మళ్ళీ కొంచెం ఇబ్బంది, నీళ్ళు కట్టేటప్పుడే మనం దాన్ని నాటుకోవాలన్నమాట. సో చూద్దాం, నేను కూడా చాలా ఎప్పుడు నాటలేదు, ఫస్ట్ టైం అనమాట. ట్రై చేద్దాం ఒకసారి ఎట్లా ఉంటుందో. ప్రస్తుతానికి టైం అయితే 9:30 అవుతుంది. సో కసువు మొక్క అయితే నాటేసాను అనమాట. సో ఒకసారి చూపిస్తాను చూడండి మిది మీద నుంచి మీకైతే. సో ఇప్పుడే ఇంచోపు అయిందనమాట. ఇంతసేపు పట్టింది, ఒక 1 hour 1.5 hour పట్టింది అనమాట. సో చూడండి, సో మొత్తం 1 2 3 4 5 6 7 8 9 10 10 బోధులు అయితే నాటినా అనమాట. ప్రస్తుతానికి ఇది ఫస్ట్ టైం నాటడం నేనైతే కసువు మొక్క అనమాట. సో కరెంట్ ఇప్పుడు మోటార్ నీళ్ళు అనమాట మనకి కుళాయి నీళ్ళు. సో అవి వచ్చిందనేసి సో గబగబా నాటేసాను మార్నింగ్ నుంచి. సో ప్రస్తుతానికైతే కసువు మొక్క నాటేసాను అనమాట. సో నెక్స్ట్ ఇంకా ఆవునైతే ఎతకుతున్నాం అనమాట. మంచి ఆవును పట్టుకున్నాం అనేసి కొద్దిగా అమౌంట్ రావాలి, అది వస్తే సో ఆవునైతే పట్టుకోవాలా, ఖచ్చితంగా అయితే పట్టుకోవాలి ఆవుని. సో అందుకే అనమాట ఈ ప్రాసెస్ అంతా చేస్తున్నది. సో తెలియదే ఉంది, మీకు తెలిసిందే కదా. సో ఒకడే కష్టపడాలంటే చాలా కష్టంగా ఉంది ఫ్యామిలీలో. సో అందుకని సో అమ్మకి ఆవును పట్టించేస్తే సో అమ్మ మేపుకుంటుంది అనమాట. సో అప్పుడు మనకు కొద్దిగా ఇబ్బంది ఉండదు, కొద్దిగా హెల్ప్ఫుల్గా ఉంటుంది అనమాట. సో అందుకోసం అనమాట ప్లాన్ అయ్యాను. చూద్దాం, ఒకవేళ అది కానీ బాగా సక్సెస్ అయితే నెక్స్ట్ వేరే ప్రాసెస్లో అయితే దిగదాం అనుకుంటున్నాను, చూద్దాం. ప్రస్తుతానికైతే కసువు మొక్క అయితే నాటాను. ఇంకా స్నానం చేసి కొద్దిగా టిఫిన్ తినేయాలన్నమాట.
ఫ్రెండ్స్, టైం అయితే ఇప్పుడు 12:30 1 అవబోతుంది అనమాట. సో పాప ఇప్పుడే కాసేపు పడుకొని మళ్ళీ లేచేసింది. సో ఎండ అయితే మామూలుగా లేదు, ఎండాకాలం స్టార్ట్ అయిపోయింది అనమాట. పిక్క పీసుకున్న ఎండలు అయితే భయం వస్తుంది ఎండ బయట పోవాలంటే కూడా. సో ఇక్కడ అమ్మ అయితే దోస పండ్లు తెచ్చింది. సో ఊర్లోకి తెచ్చినారనమాట దోస పండ్లు అయితే. సో చూద్దాం ఎలా ఉండో, టేస్ట్ చేద్దాం. దోస పండ్లు అయితే తినండి, ఎండాకాలం మంచిదన్నమాట, చల్లగా కూల్గా ఉంటుందన్నమాట. రెడీ, పండ్లు తిందామా? పండ్లు పండ్లు తిందాం. అప్ప అప్ప పండు తిన. సో 4 కేజీలు 100 అంట. సో మేమైతే 2 కేజీలు తీసుకున్నాం 50 రూపాయలకి. చూద్దాం ఎలా ఉందో టేస్ట్ అయితే. తింటావా రెడీ? తింటావా? కోసి కొద్దిగా చిన్నది
తీయగాను.
తీగుందా? బాగుందా? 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 తినే తినే. బాగుందా?
బాగుందా?
టేస్ట్ అయితే సూపర్గా ఉందన్నమాట.
ఇందా.
తీయగానే ఉంది కాయ అయితే. సో ఎండాకాలం తినండి, సో బాగుంటుంది అనమాట.
ఇందా.
ఎండాకాలం తింటే చల్లగా బాగుంటుంది. ఇంకా జ్యూస్ చేసుకున్న దాకా కూడా బాగుంటుంది. కొద్దిగా చక్కెర వేసుకొని జ్యూస్ చేసుకుని తాగండి, సూపర్గా ఉంటుంది అనమాట.
ఇందా.
చూడండి నిద్రపోతుంది జీవన. సో ఫ్రెండ్స్ చూసారు కదా, సో ఈరోజు వీడియో అయితే ఇదే అనమాట. సో వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చిపోకండి. ఛానల్ కనుక కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం. Thanks for watching. Bye.